చూస్తున్నాం, కౌంటర్లు చూస్తున్నాం, వెళ్ళొచ్చాము తప్ప మాకు మిగతా వాళ్ళ కంట్రోల్
నువ్వు ప్లానింగ్ పట్టాను కదా, నువ్వే చేయాలి. అది ఇగో కూడా ఉన్నాడు కదా, రమణ ఆయన ఉన్నారు కదా, ఇద్దరు కోఆర్డినేట్ చేస్తారు. ఏదైనా ప్రాబ్లం ఉంటే చైర్మన్ ఉన్నాడు కదా, నాన్ అఫీషియల్. ఎవరున్నారు ఎక్కడ ఆ టైంలో ఎవరున్నారు ఇక్కడ?
రమణ కుమార్ అని డిఎస్పీ ఇన్ఛార్జ్ చేశారు సార్. ఇద్దరు ఇన్స్పెక్టర్లు, ఆరు మంది ఎస్ఐలు, నైన్టీన్ మెంబర్స్ కానిస్టేబుల్.
ఇక్కడ ఉన్నప్పుడు ఏ టైంలో జరిగింది, ఆ టైం కూడా ఉంది మినిట్స్ వారీగా. ఆ టైంలో జరిగినప్పుడు అంబులెన్స్ ఎక్కడ పెట్టారు? ఇక్కడ
అంబులెన్స్ ఇక్కడ ఎదురుగా పెట్టారు.
ఎక్కడ ఎదురుగా
ఈ గేట్కి
ఆ సైడ్ పెట్టారు.
ఆ సైడ్ అటు అటు మళ్ళీ సైడ్ ఒకటి
ఈ గేట్ కాబట్టి ఎన్ని గంటలకు చనిపోయిన తర్వాత షిఫ్ట్ చేశారు
ఏడు గంటల నలభై ఐదు నిమిషాలు ఫస్ట్ ఇన్సిడెంట్ జరిగింది. కూర్చొని జర్నీలో ఉన్నాం సార్. ఇమీడియట్గా ఎస్ఎఫ్ఓకి కలెక్టర్ గారికి ఫోన్ చేసి అంబులెన్స్ పంపించమని చెప్పాను సార్. ఇక్కడికి వచ్చేసరికి కరెక్ట్గా మేము ఎయిట్ ఫైవ్ అట్లా అయింది. అక్కడి నుంచి అందరు ఒక అంబులెన్స్
అంబులెన్స్ అంత మునుపు లేవా? తర్వాత పంపించారు.
అంబులెన్స్ ఉంది.
ఒక అంబులెన్స్ ఉంది.
ఒక అంబులెన్స్ ఇక్కడ ఉంది సార్. ఎక్కువ జ- ఎక్కువ మంది ఇంజూరీ అయి ఉంటారని అడిషనల్ అంబులెన్స్ ఒక టెన్ పంపించాం సార్. స్టాంపీడ్ అయింది
అప్పుడు అంబులెన్స్ ఎన్ని గంటల బయలుదేరింది ఇక్కడ నుంచి విలేజ్
సార్. ఇక్కడ నుంచి eight forty five eight forty five
Eight forty five
ఎన్ని గంటలు జరిగింది
eight twenty seven
eight twenty seven మనకి. అంటే సార్, స్టాంపీడ్ జరిగిన తర్వాత ఫిఫ్టీన్ మినిట్స్ పట్టింది సార్ వీళ్ళందరినీ బయటకు తీయటానికి.
డ్రైవర్ ఇక్కడ లేడని చెప్పేసి ఎక్కడికి పోయారు?
ఎస్.
ఇక్కడే ఉన్నారు sir. Fifteen twenty minutes లేడు. So eight forty five security guard
మనం ప్లానింగ్ లేదు కదా.
ఇంకా దగ్గరలో వెళ్ళలేదు. ఈ కాల్ అంటే ఇమీడియట్గా ఫైవ్ మినిట్స్ ఫోన్ ఉంది సార్.
డ్రైవర్కి ఫోన్ ఫోన్ లేదా?
ఫోన్ చేయగానే ఫోన్ చేయగానే వచ్చాడు సార్. లక్కీ ఫోర్ మినిట్స్లో వచ్చాడు.
What is the lobby కింద
మొత్తం ఆఫ్లైన్లో పెట్టారు.
ఆన్లైన్లో పెట్టారు. One point four lakhs online, రఫ్లీ about four lakhs four lakhs offline sir. One point four lakhs online పెట్టాము. సో బట్ అది ఎప్పటి నుంచో అలా జరుగుతుంది సార్. అది అదే టూ థౌజండ్ ట్వంటీ వన్
ఒకసారి జరిగేది కదా, ఈసారి ఎందుకు మనం మార్చుకోకూడదు అంటున్నా.
అంటే ఇది సిస్టమ్ స్టెబిలైజ్ అయింది సార్. అందుకే మనం నంబర్ తగ్గించినా సరే ఇక్కడికి మనం ఆ నంబర్ తగ్గించినా సరే సార్, మనం ఇచ్చేది వాళ్ళు ఇక్కడికి వచ్చి అసహనం ఫీల్ అవుతారు కానీ దానివల్ల తగ్గే వాళ్ళు ఉండరు సార్. డిమాండ్ ఉంది కాబట్టి ఆఫ్లైన్ది పెడుతున్నాం సార్. కూడా అది ఉంది. అది మంది మీరు ఆన్లైన్లో పెట్టడం వల్ల మాకు యాక్సెస్ ఉండట్లేదు, ప్రాబ్లం అవుతుంది.
మీకు ఎవరు చెప్పారు? అడిగారా? నీ అసెస్మెంట్ చెప్పేస్తున్నావు. టెక్నాలజీ నేను అడిగిందని చెప్పు. టెక్నాలజీ ఉంది, ఒక ఐవీఆర్ఎస్ అడుగు, ఇస్తారు ఇన్ఫర్మేషన్. అప్పుడు చేయి, ప్రిపేర్ చేయి.
ఇప్పుడు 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 రీసెంట్లో అయితే ఇస్తాం సార్.
నువ్వు
మొన్న
ఇప్పుడు చేస్తావు, మా జరిగింది కదా సంఘటన. You have to understand all these things. జరగకుండా చేస్తే అడ్మినిస్ట్రేషన్, జరిగినాక చేసేది కాదు.
Counters two thousand twenty one నుంచి బాగా డీసెంట్రలైజ్గా ఇక్కడ ఎయిట్ కౌంటర్స్లో ఇవ్వడం అనేది
ఎవడో పెట్టాడని నువ్వు పెట్టాల్సిన అవసరం లేదు కదా. మీరు వచ్చింది ఎందుకు అడ్మినిస్ట్రేషన్కి?
అది లేదు సార్, అది లేదు డిమాండ్.
పాత పాత రోజు జరిగిందని పంపించాం మిమ్మల్ని. మీరు అవన్నీ ఫ్రెష్గా చూడమని చెప్పాను మిమ్మల్ని. పాత రోజు.
ఒరిజినల్ ఇదే సార్ మనకి.
ఇదే హోల్డింగ్ ఏరియా, అది హోల్డింగ్ ఏరియా కాదు. ఉంటారు అక్కడ పైన అయిపోయారు, పైన పోయారు.
మనం గేట్ దగ్గర నుంచి వచ్చిన లైన్ అంతా ఎక్స్టెన్షన్.
వాటర్ లేక మెల్లగా
ఇది రోడ్ల మీదే హోల్డింగ్ ఏరియా, అసలు పార్కులు ఎప్పుడు పెట్టేది కాదు. అయితే ఈ లోపల జనం లోపలికి పోయింది, వీళ్ళు సరైన కేర్ తీసుకుంటుంటే అది జరగదు స్టేట్
అంటే మెయిన్గా వదిలేటప్పుడు కేర్ సార్ అది. అంటే వాళ్ళు ప్రిఫర్ చేసేది లోపల కూర్చుంటా అన్నారు, అది బాగానే ఉందని ఇంకా పర్మిట్ చేసాము.
రౌండ్ చేసి ఒక అమ్మాయిని తీసుకెళ్తున్నామంటే ఈ సెంటర్ మీ డిప్యూటీ ఎవరిని పెట్టారు? T T D incharge.
హర్నాథ్ director గోశాల ఉన్నాడు. దాంతోపాటుగా మెడికల్ టీము, తర్వాత ఎలక్ట్రిసిటీ, సివిల్ అందరూ, incharge of sanitation, police, vigilance అందరూ ఉన్నారు సార్. నాలుగు టీమ్స్ ఉన్నారు, ఓ తొమ్మిది పది మంది ఉన్నారు సార్. ఇది ఒక five hundred meters zigzag lines ఉంటాయి సార్. యాక్చువల్గా ప్లాన్ ఏంటంటే సెవెన్ ఈ లైన్లో వదులుదామని ప్లాన్ సార్. యాక్చువల్గా మిగిలిన చోట్ల అరౌండ్ సెవెన్ ఓ క్లాక్ ఆ టైంకి వదిలేశారు. ఇక్కడ one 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 hour one and half hour కొంచెం ఇబ్బంది అయింది ఇక్కడ దీంట్లో.
There is in ఇన్ఫర్మేషన్ అక్కడికి ఇక్కడికి స్ప్రెడ్ అయిందా? అన్ని దిక్కలా ఇస్తున్నారు, ఇక్కడ ఇవ్వలేదని అయి ఉంటుంది కదా.
అదే న్యాచురల్గా అవుద్ది సార్. అన్ని సిటీలోనే ఆ కౌంటర్లు కూడా
సిటీలో పక్క పక్కన ఇస్తా ఉంటే అక్కడ ఇస్తున్నారు, ఇక్కడ ఇవ్వలేదని ఫోన్లు కూడా చెప్పుకుంటారు కదా.
తొమ్మిది సెంటర్స్, తొమ్మిది సెంటర్స్ కాకుండా ఎట్లా ఉంటుంది? పక్క పక్కనే తొమ్మిది సెంటర్స్లో.
అంటే టికెట్లు టికెట్లు ఇచ్చింది eight o'clock sir. Ticket start చేసింది ఎనిమిది nine o'clock, nine o'clock, but to the
ఏంటమ్మా నీకు మెసేజ్ ఇచ్చారా? వేరే వాళ్ళు ఫోన్ చేసి మీకు చెప్పారు మరిగా ఈ గ్రౌండ్లో ఏదో ఇబ్బంది ఉంది, ఎక్కువ మనుషులు ఉన్నారు, స్టాంపేడ్ అయిన తర్వాత మీకు చెప్పారు, ముందు మెసేజ్ వచ్చిందా?
సార్, ఫస్ట్ ఇమీడియట్గా మనము రౌండ్స్కి వెళ్తున్నాం సార్.
ఇక్కడ నేను అడిగిందని స్ట్రైట్ క్వశ్చన్, మీకు మెసేజ్ వచ్చిందా? ఎన్ని వచ్చింది?
సార్, నాకు అరౌండ్ ఇమీడియట్లీ సర్చ్ చేశాను సార్. సో
ఇన్సిడెంట్ జరిగినాక జరగక మునిపే మీకు ఒక మెసేజ్ వచ్చిందని
అంటే రాలేదు. అందరూ కూడా అప్పుడే ఫుడ్ వచ్చింది సార్, అందరు తిన్నారు. సో they are waiting అని చెప్పని చెప్పి ట్వంటీ మినిట్స్ బ్యాక్ రిపోర్ట్ తీసుకుని వచ్చి పెట్టాను.
అంటే ఈ ఈ క్యూ లైన్లో వదలటానికి
మీ మీకు ఎప్పుడు తెలియదు? మీరు you are J E O, ఇవన్నీ incharge, am I right?
Yes sir, yes sir, yes yes
అన్ని దిక్కల చేసి ఇక్కడ చేయకపోతే నీకు ఎప్పుడు మెసేజ్ వచ్చింది?
I got at around eight forty two sir.
What is the system you are having monitoring?
Sir morning yes sir, WhatsApp group
ఒక వాట్సాప్ క్రియేట్ చేసుకున్నావా? WhatsApp create చేసి అన్ని సెంటర్లో రిలీజ్ చేసి ఇక్కడ ఎందుకు రిలీజ్ చేయని అడిగావా?
sir. Release చేయలేదు ఎందుకని అడిగితే సార్ అప్పుడే ఏం చెప్పారంటే sir D S P has to come, they not. I said no, you have to follow uniform instruction, you cannot follow like.
ఎవరు చెప్పారు మీరు?
Sir ఇక్కడున్న ఇన్ఛార్జెస్ చెప్పాను, ఎస్పీ గారికి కూడా చెప్పాను sir.
Who is incharge? Who is incharge అడిగా.
జియోకాలో ఉన్నారు సార్, అప్పుడు ఎస్పీ గారు
ఇక్కడ ఎవరికి చెప్పారు? ఈ ఈ సైట్లో మీ మనుషులు వీళ్ళందరూ ఇద్దరు మీ మనిషి కూడా ఉన్నాడు కదా,
అవును సార్, అవును సార్, మన ఇన్ఛార్జ్ ఆఫీసర్
మీ ఇన్ఛార్జ్ ఆఫీసర్ ఉన్నాడు, రెవెన్యూ స్టాఫ్ ఉన్నారు, పోలీసు ఉన్నారు, ఎవరు విజిలెన్స్ ఉన్నారు.
విజిలెన్స్ సార్, మనకి విజిలెన్స్
ఎవరికి చెప్పారు మీరు?
సార్. ఇక్కడ విఐ ఉన్నారు సార్ ఇన్ఛార్జ్, మనకి ఎట్లా సార్ మనకి డిఎస్ఓ నుంచి వెళ్ళింది సార్.
మీరు ఒక వాట్సాప్ కానీ అవన్నీ క్రియేట్ చేసుకోవాలి.
వాట్సాప్ క్రియేట్ చేశాను సార్.
చేస్తుంటే మెసేజ్ పెట్టారా?
Yes sir, there is a WhatsApp group sir.
ఎన్ని గంటలు పెట్టారు అది?
Around five thirty చెప్పేశాను సార్. సో డిపెండింగ్ ఆన్ సిచ్యువేషన్ ఎక్కడెక్కడ మన సైట్ ఉందో ప్లీజ్ రిలీజ్ హోల్డింగ్ సైట్ ఉన్న వాళ్ళందరినీ హోల్డింగ్ ఏరియా కంపార్ట్మెంట్ వైజ్ చేసుకోమని చెప్పి మేము టెలికాన్ఫరెన్స్ కూడా
ఇక్కడ నాన్ కంప్లయన్స్ వస్తే ఎందుకు మీరు యాక్షన్ తీసుకోలేదు?
టెలికాన్ఫరెన్స్ కూడా తీసుకొని ఒక వన్ అవర్ ముందు కూడా అందరికీ ఇన్స్ట్రక్షన్ టూ టూ అవర్స్ ముందు కూడా ఎవ్రీథింగ్ ఫుడ్ కానీ
నేను అక్కడ ఆఫీస్లో ఉన్నా.
ఇన్సిడెంట్ జరిగిన తర్వాత టూ అవర్స్లో అన్ని టికెట్ ఉన్న వాళ్ళందరికీ ఇచ్చేసారు సార్. టూ అవర్సే పట్టింది ఓన్లీ టూ అవర్స్ పట్టింది. అంటే ముందు చేసుకున్నా ఈజీగా అయిపోయాయి.
అది కాదు, టికెట్లు ఇవ్వడం కాదు, టికెట్లు నైన్ ఓ క్లాకే స్టార్ట్ అయింది. ఇష్యూ is క్యూలోకి తీసుకోవడం అని.
ఇష్యూ అంటే క్యూ అంతా మీకు టూ అవర్స్లో అయిపోయింది అన్న, లెవెన్ కల్లా అయిపోయాయి. Maximum member they taken the tickets, tokens, whatever you call.
లేదు లేదు, అంత తొందరగా అవ్వవు.
లోపలికి లేదు, లోపలికి అలౌ చేయాలి.
మార్నింగ్ టెన్ ఓ క్లాక్ అయ్యింది టికెట్స్. టికెట్స్ అయింది టెన్ ఓ క్లాక్ అయిపోయాయి. ఇవాళ twelve hours, more than twelve hours, fourteen hours పడుతుంది టికెట్స్ ఇవ్వడానికి.
ముందు వచ్చిన వాళ్ళు కాదు, వచ్చిన వాళ్ళందరూ అక్కడ ఉన్న వాళ్ళందరికీ, అక్కడ ఉన్న వాళ్ళకి అయిపోయింది, వచ్చిన వాళ్ళకి అయిపోయింది, అక్కడ ఉన్న వాళ్ళందరికీ అయిపోయినాయి.
ముందు వచ్చిన వాళ్ళకి ఓన్లీ ల్యాబ్స్ ఇక్కడ క్యూలో క్యూలోకి పెట్టేసి ఉంటే అక్కడ రిలీజ్ చేసేసి ఉంటే బాగుండేది. క్యూలోకి వచ్చేసేవారు కంఫర్టబుల్గా ఉండేది. అది డిలే అవడం, అందులో ఒకసారి వదలటం అనేది, క్యూలోకి ఇవ్వడం అనేది ఇష్యూ కాదు.
ఎస్ ఎస్.
బట్ కంట్రోల్డ్గా ఎక్కడైనా సరే అలా వదిలేస్తే కంట్రోల్డ్గా స్టాంపీడ్ అవుతుంది. బట్ కంట్రోల్ ఉండాలి, కంట్రోల్గా చేయలేదు, అది ప్రాబ్లమ్. సఫిషియంట్ పోలీస్ ఫోర్స్ ఉంది. ఇద్దరు సిఐలు ఉన్నారు, ఐదుగురు ఎస్ఐలు ఉన్నారు, నలభై మంది
మీరు పక్క మీరు పక్క.
ఇలా ప్యారల్గా ఉంటాయి.
మార్నింగ్ నుంచి మార్నింగ్ నుంచి పార్క్ పార్క్లో చల్లగా ఉంటుంది, పార్క్లో కూర్చుంటానికి ఎండగా ఉంది, అక్కడ కూర్చోవడానికి కుదరలేదు. సరే అక్కడ కంట్రోల్ చేసుకుందామని అక్కడ కూర్చోవడానికి అలో చేసాము. ఒరిజినల్గా అది ప్లాన్ కాదు కానీ బట్ బట్ సఫిషియెంట్గా ఉంది. అది త్రీ థౌజండ్ పైనే ఉంది. టూ థౌజండ్
ఉంది, ఇది లైన్లో లేదను అంటున్నావు. నువ్వు లైన్ కదా,
అంటే మార్నింగ్ మార్నింగ్
క్యూ లైన్ కట్టావు కదా, హోల్డింగ్ ఏది అక్కడ దాకా చేసావు కదా.
అంటే అంటే క్యూ లైన్లో మనము సార్ క్యూ లైన్లో మనం ఇమీడియట్గా ఫస్ట్ హోల్డింగ్ ఏరియాలో పెడతాం.
నేను అడిగిందని నువ్వు చెప్పాలి. అక్కడ holding area you made it officially, అక్కడి నుంచి మొత్తం చేసావు.
Yes yes
holding area ఇంతకుముందు లేదనేది ఇప్పుడు ఇంపార్టెంట్.
yes ఇంతకుముందు
లేనప్పుడు ఎందుకు ఇవ్వాలి?
అంటే దీంట్లో వచ్చేస్తారు సార్ వాళ్ళు డైరెక్ట్ దీంట్లోకి వచ్చేస్తారండి, బయటకు వెళ్ళడానికి ఉండదు sir. Almost twelve hours for example
twelve hours కూడా ఎందుకు పెట్టాలి? మీరు ఏ టైం ఓపెన్ చేస్తారో ఆ టైం ఓపెన్ చేస్తారు, వస్తారు, ఇక్కడ తీసుకుని వెళ్ళిపోతారు.
లేదు సార్, ఇక్కడ ప్రెషర్ పెరిగిపోతుంది సార్, ఇక్కడ ప్రెషర్ పెరిగిపోతుంది సార్. టెన్ ఓ క్లాక్ నుంచి స్టార్ట్ చేశారు అంటే ఏమవుతుంది సార్, ఇక్కడ నుంచి బయటకు రాలేరు. ఒకసారి దీంట్లో టాయిలెట్స్ కానీ ఫుడ్
ఇంతకుముందు పెట్టొచ్చా? ఇంతకుముందు పెట్టొచ్చేవాడు. ఇప్పుడు ఇది టౌన్ అయ్యా.
Complan Complan లో ఉంది రెగ్యులర్ హెల్త్ డ్రింక్స్ కన్నా సిక్స్టీ త్రీ పర్సెంట్ ఎక్కువ ప్రోటీన్. ఇది ఇస్తుంది రెండు రెట్లు ఫాస్టర్ గ్రోత్, మెమరీ మరియు కాన్సన్ట్రేషన్ కి support.
I'm a Complan girl.
Realme fourteen Pro.
అదరక బదులే చెప్పేటి తెగువకి తోడతడే, తరతరాల నిసీది దాటే చిరువేకువ జాడతడే, తరతరాల నిసీది దాటే చిరువేకువ జాడతడే, తడే తడే తడే. ఎవరని ఎదురే నిలిస్తే తెలిసే బదులతడే, పెను తుఫాను తలొంచి చూసే తొలి నిప్పు కణం అతడే, పెను తుఫాను తలొంచి చూసే తొలి నిప్పు కణం అతడే.
Life has made him stronger. It made him work a bit harder. You gotta think and act a little wiser. This world has made him a fighter.
కాలం నన్ను తరిమిందో శూలంలా ఎదిరిస్తా, సమయం సరదా పడితే సమరంలో గెలిచేస్తా. నే ఫెళ ఫెళ ఉరుమై ఉరుముతూ జిగి ధగ ధగ మెరుపై వెలుగుతూ పెను నిప్పై నివురును చీల్చుతూ జడివానై నే కలబడతా.
పెను తుఫాను తలొంచి చూసే తొలి నిప్పు కణం అతడే.
చుట్టూ చీకటి ఉన్నా వెలిగే కిరణం అతడు, తెగబడే అల ఎదురైతే తలపడే తీరం అతడు. పెను తుఫాను తలొంచి చూసే తొలి నిప్పు కణం అతడే. తన ఎదలో పగ మేల్కొలుపుతూ ఒడిదుడుకుల వల ఛేదించుతూ ప్రతినిత్యం కథనం జరుపుతూ చలరేగే ఓ శరమతడు. Life's starting to be faster, made him handle little things smoother. He's living on the edge to be smarter. This world has made him a fighter.
పిల్లగాలి అల్లరి ఒళ్ళంతా గిల్లి నల్ల మబ్బు ఉరిమేనా. పిల్లగాలి అల్లరి ఒళ్ళంతా గిల్లి నల్ల మబ్బు ఉరిమేనా. కళ్ళెర్ర చేసి మెరుపై తరిమేనా. ఎల్లలన్నీ కరిగి చల్లుమంటూ ఉరికి మా కళ్ళలో వాకిళ్ళలో వెవెల వర్ణాల వయ్యారి జాణ అందమైన సిరివాన ముచ్చటగా మెరిసే సమయాన అందరాని చంద్రుడైనా మా ఇంట్లో బంధువల్లే తిరిగేనా. మౌనాల వెనకాల వైనాలు తెలిసేలా గారంగా పిలిచేనా చల్లుమంటూ తుంటరిగా తుళ్ళుతున్న తెల్లానా, మౌనాల వెనకాల వైనాలు తెలిసేలా గారంగా పిలిచేనా, జల్లుమంటూ గుండెలోన తుంటరిగా తుళ్ళుతున్న తెల్లానా. ఇంద్రజాలమై వినోదాల సుడిలో కాలాన్ని కరిగించగా, చంద్రజాలమై తరంగాల ఒడిలో ఎళ్ళన్నీ మరిపించగా, తారలన్నీ తోరణాలై ద్వారాన ముత్యాల హారాలయ్యేనా, చందనాలు చిలికేనా, ముంగిలిలో నందనాలు విరిసేనా. అందరాని చంద్రుడైనా మా ఇంట్లో బంధువల్లే తిరిగేనా.